హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshari Aashrith. అమ్మ చేసిన బజ్జీలండి, బజ్జీలే అంటారంట, చెప్తుంది ఇప్పుడు చూడండి.
బియ్యం పిండి, ఇది శనగపిండి, ఇది ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు మిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, ఇది వామ, ఉప్పు, అల్లం వెల్లిగడ్డ అన్నీ వేసిన.
చేశాక టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి, చాలా చాలా బాగుంది. స్పైసీగా తినే వాళ్ళకైతే ఇంకా సూపర్ ఉంటది.
ఇవన్నీ వేసి బజ్జీలు చేస్తున్నా. bhajeelu, మిర్చీలు కాదు, bhajeelu.
చెప్తుంది చూసారా, నేను చెప్పాను కదా బజ్జీలే అంటారంట, లేకపోతే అప్పల్లాగా వడల్లాగా కూడా చేసుకోవచ్చు అని కూడా చూపించింది. చూడండి, బియ్యం పిండి ఇంకా కొంచెం శనగపిండి వేసి చేసింది. చాలా చాలా బాగున్నాయండి. స్నాక్స్ ఐటమ్ మాకైతే పిల్లలకి చాలా బాగుంటుంది ఇది. చల్లగా ఉన్నప్పుడు కూడా పిల్లలకి వేడి వేడిగా ఏమైనా చేసి పెట్టాలంటే, ఇంకా శనగపిండి కూడా ఎక్కువ యూజ్ చేయట్లేం కదా, కొంచెం మెత్తగా ఉండడానికి ఆ వడ అనేది, బజ్జీ అనేది కొంచెం మెత్తగా స్మూత్గా ఉండడానికి, పిల్లలకి ఈజీగా ఉండడానికి కొంచెం శనగపిండి వేసింది. కానీ అసలు వేయకుంటే ఇంకా కొంచెం కరకరలు అడుగుతూ కూడా చాలా బాగుంటది. ఇక ఖాళీగా ఉంటే ఏమైనా ఎక్కువగా పని ఏమీ లేకుండా ఉంటే మాత్రం ఏదైనా తినాలనిపిస్తుంది, అందుకని చెప్పేసి చేసిందమ్మా. ఇప్పుడు
చెప్పినా కదా, వేద్దాం ఇక.
తొందరలో ఇంట్లో ఏమీ లేకపోయినా ఏమైనా చేయాలి స్నాక్స్ పిల్లలకి అనుకున్నప్పుడు ఇలా బియ్యం పిండి ఆల్మోస్ట్ అందరి ఇంట్లో ఉంటుంది, వాటితో తొందరగా ఇలా చేసుకోవచ్చు. ఆనియన్స్ ఆనియన్స్ కాకుండా క్యాబేజ్తో కూడా చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటది పిల్లలకైతే, ఇంకా చాలా ఇష్టంగా తింటారు కూడా. క్యాబేజీని కూడా చాలా సన్నగా ఇట్లా తరిమి చేసుకుంటే, ఆనియన్స్ లాగా మంచిగా తరిమి చేసుకుంటే చాలా బాగుంటదండి. ఈవెన్ ఈ రోజు కూడా కాల్ చేసిందండి అమ్మ రమ్మని చెప్పేసి, కానీ వెళ్ళలే, కుదరలేదు. ఇంకా వీడియో తీసుకుంటాను నేను, వీడియో పెట్టుకుంటాను అని చెప్పేసి చెప్పాను కదా నిన్న వీడియోలో కూడా. అక్కనేమో ముగ్గులేసి పంపించింది, అమ్మనేమో వంట చేసి పంపించింది. ఇలాగా నాకు హెల్ప్ చేస్తారనమాట. అందరూ సపోర్ట్ వల్ల నేను ఇది రన్ చేస్తున్నాను. ఇంకా అయిపోయింది, ఎంత బాగా అయిపోయినాయి చూడండి. పిల్లలు ఇష్టపడేలా వాళ్ళకి ఎలాంటి సైజులో కావాలి, లేకపోతే ఎలాంటి షేప్లో కావాలి కూడా చేసుకొని పిల్లలకి పెట్టొచ్చండి. ఇలా రౌండ్గా కావాలంటే రౌండ్గా, లేదంటే సర్కిల్ షేప్లో వడలాగా, ఇంకా చిన్నగా కూడా చేసుకోవచ్చు. పిల్లలు ఎలా ఇష్టపడతారో అలాగా చేసి పెట్టొచ్చండి, చాలా బాగుంటుంది.
ఇట్లా అప్పల్లాగా కూడా చేయొచ్చు, మంచిగా ఉంటుంది.
చూసారుగా అమ్మ చెప్పింది అప్పల్లా కూడా చేసుకోవచ్చు. పిల్లలకి ఎలాగా పిల్లలకి ఇష్టం ఉన్నట్టు చేసి పెడితే వాళ్ళు హ్యాపీగా తింటే మనకి అదే కదా సంతోషం. జనవరి ఫస్ట్ స్పెషల్ అండి ఇది, ఆ రోజే చేసిందమ్మ. ఇంకా చెల్లె ఇంట్లో ఉంది కదా, ఏమన్నా తింటది అని చెప్పేసి ఇంకేం చేయాలి ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచించి మొత్తానికి స్నాక్స్ చేసింది ఇవాళ. మేము కూడా ఇంకా ఈవినింగ్ టైంలో ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇంకేం చేయాలి ఏం చేయాలని వెతుకుతుంటది. ఇక మేమే వద్దు వద్దు అమ్మ కూర్చో మాట్లాడదాం, ఏం చేస్తాం ఏం వద్దు కాసేపు కూర్చొని వెళ్ళిపోదామని వచ్చినాము అని చెప్పేసి చెప్తాం. కానీ ఆమెకేమో ఏదైనా చేయాలి అని చెప్పేసి ఇంకా ఏం చేయాలని ఆలోచిస్తుంటది, వెతుకుతుంటది అనమాట, ఏం వెరైటీ చేయాలని చెప్పేసి. ఇంకెవరైనా అంతే కదా అమ్మలంటే ఇలాగే చేస్తారు, వద్దంటే వినదు. Thank you so much అండి ఈ వీడియో చూస్తున్నందుకు. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని మాత్రం తప్పకుండా క్లిక్ చేయండి. ఎందుకంటే మా న్యూ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. అందుకే thank you so much అండి.